రామనామ అనే పదానికున్న విలువేంటి మనం తెలుసుకుందామా? దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలంలో పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కట లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యపుత్రుడై ఈ భూమిపై జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాం. ఏ భక్తులు కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రంలో మరణిస్తారో వారి మరణ సమయాన ఆ భక్తవ శంకరుడే పై తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక భక్త రామదాసు అయితే సరే సరి, శ్రీహరి నామగాన మధుపానాన్ని భక్తితో సేవించి శ్రీరామ నీ నామమే రుచిరా, ఎంతో రుచిరా, మరెంతో రుచిరా అని కీర్తించాడు. మనం శ్రీరామ నామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకుని మన లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఆ రామనామ అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవీ మనలోకి ప్రవేశించలేవని, అందువల్లనే మానవులకు రామనామస్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరహిత్యాన్ని కలిగిస్తుందట. ముఖ్యంగా రామాయణం రామనవమిలలో సూర్యుని ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. రవి అంటే సూర్యుడు. ప్రాచీన నాగరికతలో సూర్యుడిని అమన్ రా లేదా రా అనేవారు. ఏడాదంతా రామనామాన్ని జపించలేని వారు కూడా రామనవమి రోజుల్లోనైనా మనసార రామనామాన్ని జపించి పుణ్యం పొందవచ్చు. అందున రామ అని పలకడం చాలా సరళం. ఈ సూక్ష్మ మంత్రం అందించే శక్తి అంతా ఇంత కాదు. కాబట్టి శ్రీరామ నవమి రోజున లేదా నవమి రోజులలో రామనామాన్ని జపిద్దాం. జై శ్రీరామ్. రామనామ అనే పదానికున్న విలువేంటి మనం